మేచి జిల్లా గట్కేసర్ రైల్వే స్టేషన్ దగ్గర సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ గట్కేసర్ బ్రాంచ్ ఆధ్వర్యంలో ఏఐఆర్ఎఫ్ఎంయు పిలుపు మేరకు ఓపీఎస్ అమలుపై ఎస్పీఎస్ రద్దుకై నిరాహార దీక్షలు జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదకొండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు సౌత్ సెంట్రల్ రైల్వే మజ్జూర్ యూనియన్ గట్కేసర్ బ్రాంచ్ చైర్మన్ విజయ్ కుమార్ సెక్రటరీ బి శ్రీనివాస్ గారు మాట్లాడుతూ పాత పెన్షన్ చట్టం రద్దు చేశారు దాన్ని వెంటనే అమలు చేయాలని ఓపీఎస్ అమలుకై ఎస్పీఎస్ రద్దుకై ఈ రోజు ఎనిమిది నుండి పదకొండవ తేదీ వరకు రిలే ఆహార దీక్షలు కొనసాగుతున్నట్లు వారు తెలియజేశారు ఈ కార్యక్రమంలో హరికృష్ణ దిలీప్ కుమార్ ఏ ప్రవీణ్ కుమార్ వై వెంకటేశ్వర్లు ఎం శ్రీనివాస్ అన్నపూర్ణ రవి వెంకటేశం సునీల్ కుమార్ బాలకృష్ణ అన్విష్ అనసూయ తదితరులు దీక్షలో పాల్గొన్నారు पुराना पेंशन देना होगा पुराना पेंशन देना होगा अंदर की पेंशन निवाली अंदर की पेंशन निवाली वर्कर्स सिरोडी जिंदाबाद जिंदाबाद सान जिंदाबाद जिंदाबाद, एच एम एस जिंदाबाद రైల్ లో ప్రైవేట్ పేట వాళ్ళు రైల్ లో ప్రాయేట్ పేట వాళ్ళు వజా

वर्कर्स यूनिटी जिंदाबाद कार्मिक लाइक है तो वर दिल लाली कार्मिक लाइक आज हम लोग ऑल इंडिया रेलवे मेन फेडरेशन के आह्वान पर घटकेश्वर ब्रांच के सेक्रेटरी और चेयरमैन असिस्टेंट सेक्रेटरी सभी ऑफिस बेरर और हमारे सभी साथी लोग साथ में हम लोग यहाँ पे हंगर स्ट्राइक हंगर फास्ट स्ट्राइक फोर डेज का बैठे हैं इसका मेन कारण हमारे ऑल इंडिया रेलवे मैन फेडरेशन के जीएस एस शंकर राव और डिविजनल सेक्रेटरी हमारे डिविजनल सेक्रेटरी रविंद्र सर के आह्वान पर हम लोग न्यू पेंशन को फेंक देने का आह्वान कर रहे हैं इसमें 2004 के पहले जनवरी 2004 के पहले जिनकी भर्ती हुई उनको पुरानी पेंशन दिया है और चार 2000 जनवरी 2004 के बाद जो भी लोग रेलवे में अपॉइंट हुए उनको एनपीएस के नाम पे एक धोखा दिया है सरकार ने और जो लोग एनपीएस से रिटायर हो रहे हैं उनको मात्र 2000 और 3000 पेंशन आ रहे हैं जबकि हमारे पुराने पेंशन में हमारे कितने नायक जान देकर खून बहाकर कितने साल के बाद वो पुरानी पेंशन को पाया है उसके बाद अब ये सरकार 2004 के बाद जो लोग अपॉइंट हो रहे हैं उनको नई पेंशन के नाम पे एक महज धोखा दे रहे हैं जब हम जब हम यंग हैं जब हम कमाने के लायक हैं तो हमें पैसे मिलते हैं। जब हमें हम बूढ़े हो जाएंगे हमारे बाल बच्चे को तो पढ़ने के लिए लिखने के लिए शादी ब्याह जो भी चीज़ की ज़रूरत होगी जब हमें देखने के लिए कोई नहीं तो हमें पेंशन के रूप में पुरानी पेंशन के रूप में एक बहुत ही अच्छा एक अधिकार था जिससे कि हम अपने रिटायरमेंट के लाइफ को जी सकते थे लेकिन ये गवर्नमेंट ये गवर्नमेंट की नीति ऐसे सरकारी सरकार विरोधी नीति है जिसके कारण कि पूरे कर्मचारियों को सरकारी कर्मचारियों को पूरे को लोगों को तहस नहस करने का ये सरकार काम कर रही है सरकार की नीति मैं अभी अपने घर सर ब्रांच के सभी साथियों की तरफ से ये डिमांड करता हूँ कि सरकार अपने पुरानी पेंशन को बहाल करे और नई पेंशन को దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా రైల్వే మెన్ ఫెడరేషన్ శివగోపాల్ జనరల్ సెక్రటరీ కామ్రేడ్ శివగోపాల్ మిశ్రా గారు మరియు సౌత్ సెంట్రల్ రైల్వే జనరల్ సెక్రటరీ కామ్రేడ్ సిఎస్ శంకర్రావు గారు వారి పిలుపు మేరకు రైల్వేలో పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని వాటిని వెంటనే అమలు చేయాలని పాత పెన్షన్ నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని ప్రధాన డిమాండ్గా దేశవ్యాప్తంగా ఈరోజు రీలే నిరాహార దీక్షను చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది అందులో భాగంగా మన సౌత్స రైల్వే గట్కేస్ మజ్దూర్ యూనియన్ గట్కేసర్ బ్రాంచ్ ఆధ్వర్యంలో ఈరోజు గట్కేసర్ రైల్వే స్టేషన్ దగ్గర రీలే నీర దీక్షకు చేస్తూ ఉన్నాం అయితే కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వము గత తొమ్మిది పది సంవత్సరాల నుంచి అదే కార్మికులకు అనేక నష్టాలు పాల్ చేస్తూ ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయకుండా రైల్వేలో పని భారం పెంచుతూ సేఫ్టీ కేటగిరీలో వారికి ఏమాత్రము రక్షణ లేకుండా ఉన్నది కావున రైల్వే ఒకటే డిమాండ్ చేస్తూ ఉంది ఆల్ ఇండియా రైల్వేమెన్ ఫెడరేషన్ సౌసండ్ రైల్వే మజూర్ యూనియన్ కార్మికులు ముక్త కంఠంతో డిమాండ్ చేస్తూ ఉన్నారు మేము రైల్వేలో సైనికులాగా పనిచేస్తూ ఉన్నాం ప్రకృతికి విరుద్ధంగా ఎండ చలి వాన ఏది లెక్క చేయకుండా రైలు బండ్లను గమ్యస్థానాలకు సురక్షితంగా చేరవేస్తూ ఉన్నాం ప్రయాణికులకు సురక్షితమైన ప్రయాణాన్ని కల్పిస్తూ ఉన్నాం కానీ ప్రభుత్వం ఈ ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఓన్లీ మత చిచ్చు పెట్టి ఏదో ఒక మారణ ఖండం సృష్టిస్తూ ఉన్నారు కానీ రైల్వే కార్మికులు దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తే రైల్వేలు కార్మికులకు పని భారం తగ్గుతుంది అదేవిధంగా ఈ నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని రెండు వేల నాలుగు నుంచి ఎప్పుడైతే అమలు చేసిరో అప్పటి నుంచి ముక్తఖండంతో వ్యతిరేకిస్తూ ఉన్నారు కానీ ప్రభుత్వము కాలయాపన చేస్తా ఉంది చీమకు కుట్టినట్టు ఇట లేదు ప్రభుత్వానికి ఈ రైల్వే చరిత్రలో రైల్వే చరిత్రలో ఆల్ ఇండియా రైల్వేమెన్ ఫెడరేషన్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా సమ్మె చేసి అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇందిరాగాంధీ ప్రభుత్వాన్ని గద్దెదించడం జరిగింది అది ఒక చారిత్రాత్మకమైన పోరాటం ప్రపంచంలోనే పెద్ద ఎత్తున దానికి సంఘీభావం తెలపడం జరిగింది ఆ చారిత్రాత్మకమైన పోరాటం ఉన్నటువంటి కార్మిక లోకాన్ని ఈరోజు ఈ ప్రభుత్వము ఏమాత్రం పట్టించుకోవట్లేదు ప్రజలు ప్రభు ఈ కార్మికులు ఏకేమైతే ప్రభుత్వాన్ని పాతరేస్తాము ప్రభుత్వం యొక్క ఆటలు సాగవు మీ గద్దె దించినందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ కార్మిక లోకం పిలుపునిస్తూ ఉంది కావున మా న్యాయమైన డిమాండ్ మేము కోట్ల రాయితీలు ఇవ్వాలంటే ఇవ్వమని అడుగుతలేము కార్పొరేట్లకు ఏమో పెద్ద ఎత్తున లక్షల కోట్ల రాయితీలు రుణమాఫీ చేసి పది లక్షల కోట్ల రూపాయలు ఈ మా బ్యాంకులలో అప్పులు తీసుకొని విదేశాలకు పారిపోతూ ఉన్నారు కానీ రైల్వేలో ముప్పై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పనిచేసి సర్వీస్ చేసి మాకు పెన్షన్ ఇవ్వండి మా వృద్ధాప్యంలో మాకు పెన్షన్ కావాలి మా పిల్లలకు మా ఫ్యామిలీకి రక్షణ కావాలని చెప్పి వాళ్ళకు వారి యొక్క అండగా ఉండాలని చెప్పి ఆ పెన్షన్ విధానాన్ని అమలు చేయమని మళ్ళీ దాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రధానమైన డిమాండ్గా మనం తీసుకుంటా ఉన్నాం అంతేకాకుండా రైల్వేలో ట్రాక్ ట్రాక్మెన్లకు చాలా ఇబ్బందులు ఉన్నాయి నైట్ పూట గస్తీకి వెళ్ళాలంటే పోలీసు వాళ్ళు గన్ను లాఠీ వాళ్ళకి బైకు అన్ని తీసుకొని ఇద్దరు మినిమం ఇద్దరు గస్తీకి వెళ్తారు కానీ ట్రాక్మెన్ సోదరులు అర్ధరాత్రి చీకటి చీకటి ఉంటుంది ఆ ట్రాక్మెన్ సోదరులు అర్ధరాత్రి పెట్రోల్ మీద వెళ్తున్నారు కానీ గిట్ల ప్రధానమైన డిమాండ్ ఉంది నైట్ పెట్రోల్ మెన్ ఇద్దరిని కల్పించమని అదేవిధంగా రైల్వే స్టేషన్లో బాగా ట్రైన్ల రద్దీ పెరిగింది వారికి స్టేషన్ మాస్టర్లకు ఇట్లా సిక్స్ అవర్స్ డ్యూటీ కావాలని అన్ని స్టేషన్లు మరియు పాయింట్స్ మెన్లకు ఎప్పుడో బ్రిటిష్ కాలం నుండి పన్నెండు గంటల పని విధానం ఉంది ఆ పాయింట్స్ మెన్లకు ఇట్లా పని భారం తగ్గించాలని ఎనిమిది గంటల డ్యూటీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా అన్ని అన్ని రంగాల కార్మికులు అన్ని డిపార్ట్మెంట్లో పని భారం ఉంది వాటి పనికి తగ్గట్టుగా మన నియామకాలు జరగాలి వారికి పని భారం తగ్గించాలని ప్రధాన డిమాండ్ చేస్తున్నాం ఈరోజు ప్రధానమైన డిమాండ్ ఈరోజు చెప్తా ఉన్నాం ప్రభుత్వం సమ్మెకి వెళ్తేకైనా మా నాయకత్వం సిద్ధంగా ఉన్నది ఎప్పుడు పిలుపునిస్తారో మీరు కనుక ఈ పెన్షన్ సమస్యను పరిష్కరించకపోతే గతంలో జరిగినట్టు నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో నైన్టీన్ సెవెంటీ ఫోర్లో సమ్మె చేసినటువంటి చరిత్ర ఈ ప్రాణాలు లెక్క వేయకుండా ప్రాణాలను అడ్డు పెట్టి ప్రాణాలు పోయినా సరే ఈ కార్మికులకు న్యాయంగా అండగా ఉంటామని సౌత రైల్వే మజూర్ యూనియన్ డిమాండ్ చేస్తూ ఉంది ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తాం